హాయ్ అండి,
హాయ్.
హాయ్.
మీ పేరు?
హరీష్.
స్వామి.
రాజశేఖర్.
ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా చెప్పండి. ఒక చోటే ఉంటాయి కానీ ఒకలా ఉండవు, ఏంటవి?
ఒక చోటే ఉంటాయి కానీ ఒకలా ఉండవు.
మనుషులు.
I don't know. ఒక చోటే ఉంటాయి కానీ ఒకలా ఉండవు. ఐస్ ఒకలా ఉంటాయి, హ్యాండ్స్ కాదు. Clue please. No clue.
మనలోనే ఉంటుంది,
No clue.
మనలోనే ఉంటుంది. ఇదే క్లూ.
మనలోనే ఉంటుంది. ఏంట్రా నాగార్జున గుర్తు రావట్లా?
అంతే Arjuna.
Next one pass.
Pass.
బా, బస్. నలుపు రంగులో ఉంటుంది కానీ జుట్టు కాదు, చచ్చేంత వరకు మనతోనే ఉంటుంది కానీ నీడ కాదు, ఏంటది?
Tattoo. Tattoo
I I I లోపల ఉంది.
నలుపు కాదు,
నలుపు రంగులో ఉంటుంది, హెయిర్ కాదు. ఓకే, వచ్చి నీడ కాదు.
I black ఇది కూడా నల్లగానే ఉంటది కదా.
అది కొంచెం బ్రౌన్ ఉంది కదా, బ్రౌన్
ఓకే, ఎస్ ఎస్. ఏంటది?
అందరికీ నలుపు రంగులోనే ఉంటుంది. ఓకేనా?
పుట్టుమచ్చ.
పుట్టుమచ్చ.
Yeah right. Okay. దానికి ఫింగర్స్ లేవు అయినా రింగ్ ఉంటుంది, ఏంటది?
ఫింగర్స్ లేవు అయినా రింగ్ ఉంటుంది.
హెయిర్. Ring hair.
కాదు కాదు కాదు, ఫింగర్స్ లేవు అయినా రింగ్ ఉంటుంది. ఏ థింక్ బిగ్.
ఫింగర్స్ లేవు అయినా చౌకమ్మ.
కాదమ్మా,
ఫింగర్స్ లేవు.
ఫింగర్స్ లేకుండా రింగ్ ఎట్లా ఉంటుంది అబ్బా?
ఉంటుంది. ఫింగర్స్ లేవు కానీ రింగ్ ఉంటుంది.
అరే ఫన్, అరే ఇదేదో ఉంటుంది, లాజికల్ ఉంటుంది, లాజికల్ ఉంటుంది.
అంటే రింగు పేరు మీద ఏదో ఉంటుంది చూడు, రింగు పేరు.
కాదు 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 కాదు, హెయిర్ రింగ్ కాదు, లాజికల్గా ఉంటుంది కానీ గుర్తు రావట్లేదు. ఏదో ఉంటుంది.
Next pass.
ఒక టాస్క్ ఇస్తా చేయండి.
లేదు, మీరు ఆన్సర్ చెప్పాలి, ఆన్సర్ చెప్పాలా మీరు? చెప్పండి.
ఆన్సర్ చెప్తా, టాస్క్ ఇస్తా చేయండి.
చెప్పు.
గర్ల్ లాగా ఒక పాట పాడండి,
సారీ,
వామ్మో, ఇట్లాంటివి అస్సలు రావు మనకు, ఇట్లాంటివి అస్సలు రావు.
ఒక పోయం చెప్పండి.
మా నాగార్జున వాడతాడు.
పోయాం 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 చెప్తాడు.
పోయం చిన్నప్పుడు పోయం చదువుకున్నారు కదా,
ఏ, నాకు రావు చిన్నప్పుడు
ట్వింకిల్
జానీ జానీ చెప్పు.
నేను ఆబ్సెంట్ చిన్నప్పుడు.
ట్వింకిల్ లిటిల్ స్టార్ చెప్పు. బెస్ట్.
అసలు స్కూలే పోలే మనం.
నువ్వు చెప్పురా, ఒక పోయం చెప్పు. అదంతా
ఫేవరెట్ హీరో డైలాగ్ ఏదైనా చెప్పు.
ఫేవరెట్ నాగార్జున.
నాగార్జున. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అది కాదు కదా,
డైలాగ్ చెప్పిండు కదా
చెప్పు మళ్ళీ
నాగార్జున.
అది కాదు.
కోపంగా చెప్పు ఇప్పుడు.
చెప్పు.
డైలాగ్ చెప్పు స్వామి, చెప్పు.
ఆ, నవరసాలు. ఆ, నాకు రావు, నాకు రావు.
నవరసాలు.
నవరసాలు.
అతను పిండేశాడు, వీడు పిండేశాడు
ఎవరు నాకేం
ఆ, నాకు రావు.
నవరసాలు.
ఏ చెప్పు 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 స్వామి.
మందంతా ఎమోషనల్ ఉన్నారు.
ఏం కాదు, ఎమోషన్ ఎమోషనల్ గా చెప్పు.
ఎమోషనల్ గా చెప్పు.
లవ్ ఫెయిలియర్ అయిందంటే రీసెంట్గా లవ్
లవ్ ఫెయిలియర్.
ఊరుకోండి అయ్యా.
వన్ మంత్ బ్యాక్
వద్దు వద్దు, ఊరుకో, వద్దు.
ఎమోషనల్, ఏడ్చుకుంటూ చెప్పు.
ఏడ్చుకుంటూ చెప్తాను.
ఏం చెప్పాలా?
డైలాగ్.
నాగార్జున.
డైలాగా? ఏ నాకు గుర్తు రావట్లా.
ఆ, మీ మీకు నచ్చిన డైలాగ్స్ ఏదైనా.
సారీ, నాకు గుర్తు రావట్లేదురా.
ఒట్టేసి ఒక మాట.
అబ్బా ప్రభా,
ఎమోషనల్గా ఉంటుంది కదా లవ్, మీ పిల్లని తలుచుకొని చెప్పు. చెప్పు బాయ్, పోదాం.
అరే నాకు గుర్తు రావట్లేదు రా. మంచిగా నాకు గుర్తు రావట్లేదు. ఏదో ఒక డైలాగ్ చెప్తా.
Okay madam, thank you.
Okay, thank you.
Try చేయండి అసలు.
అమ్మ.